దోసల పిండితోని ఇడ్లీలు పెట్టుకోవచ్చు అనే విషయం మీకు తెలుసా? నాకు కూడా ఈ మధ్యకాలంలోనే తెలిసింది. ఒకసారి ట్రై చేద్దాం కదా అని చెప్పేసి ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. అందుకే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. దోసల పిండి కోసం నేను పప్పు బియ్యాన్ని నానపెట్టేసుకున్నాను. నానపెట్టేసుకొని మనం యాజ్ యూజువల్గా రుబ్బేసుకొని రాత్రంతా పిండిని నానపెట్టుకుంటాం కదా. నానపెట్టుకున్న తర్వాత పొద్దున్న లేవగానే సాల్ట్ వేసుకొని కలిపేసుకొని ఈ విధంగా ఇడ్లీ రేకుల్లోకి ఈ పిండి మిశ్రమాన్ని వేసుకోవడమే. దోశలకి కొంచెం బరగ్గా రుబ్బుకుంటాం, దీనికి కొంచెం స్మూత్గా రుబ్బుకుంటే దోశలకి దీనికి రెండింటికి అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇడ్లీ కుక్కర్ ఎక్కించేసేయడమే. ఇందులోకి పల్లి చట్నీతో తింటే చాలా బాగుంటుంది. అందుకనేసి ఒక గుప్పెడు పల్లీలను తీసుకొని బాగా దోరగా వేయించేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అవి చల్లారనివ్వాలి. తర్వాత పచ్చిమిరపకాయల్ని కాస్త నూనె వేసి వేపుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత పల్లీలకి ఈ విధంగా పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తగినంత ఉప్పుని వేసి కాసిన్ని నీళ్లు పోసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది బారగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసి స్మూత్ బ్యాటర్ కింద మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ ఆయిల్ని, 2 ఎండుమిరపకాయల్ని, గుప్పెడు కరివేపాకుని వేసుకొని బాగా పోపును వేయించేసుకొని ఈ పోపుని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకుంటే మన పచ్చడి ఇడ్లీ రెండు రెడీ అయిపోతాయి. ఎంత స్మూత్గా ఉన్నాయి దూదులు లెక్క చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.